Yes Raja, yes Raja.
మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ఈ రోజున వాగ్దానం, యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించును. యోబు గ్రంథం 42వ అధ్యాయం. యోబు తన జీవితంలో అనేకమైన శ్రమల గుండా తాను ప్రయాణం చేశాడు. మన జీవితంలో చాలాసార్లు బయట మనకు కీడులాగా కనిపించేవి మనకు గొప్ప లాభాన్ని, గొప్ప మేలును మనకిస్తాయని ఎంతమందికి అర్థమవుతుంది? అనేక మంది ఆత్మ విజయాలను సాధించినటువంటి ప్రార్థనా పరులను మనం అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, నా శ్రమకు దేవుడు నన్ను పరిశోధించిన తరువాత నేను సువర్ణంగా మార్చబడ్డాను. నిజంగా విరామం లేకుండా నీవు నేను పరిచర్య చేస్తుండొచ్చు. ఒకవేళ విరామం లేకుండా నీవు నేను దేవుని కొరకు పోరాడుతూ ఉండొచ్చు. విరామం లేకుండా నీవు నేను కూడా అలిసిపోయి పరిచర్య చేయనంతగా పరిగెడుతుండొచ్చు. కానీ దీనంతటిని బట్టి ఒకానొక రోజున నా దేవుడు నిన్ను నన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పుడు యోబు శ్రమలు యోబుని ఎలా ఉన్నాయనంటే, యోబు యొక్క చర్మము చీకిపోయింది, యోబు పరిస్థితులన్నీ మారిపోయాయి, యోబు జీవితంలో సమస్తము చాలా కఠినంగా మార్చబడింది. కానీ యోబు అనుకున్నది ఏంటో తెలుసా? నా దేవుడు నన్ను దర్శించబోతున్నాడు, నా దేవుడు నన్ను దర్శించబోతున్నాడు, నా దేవుడు అనగా నా విమోచకుడు సజీవుడు, నేను మరలా ఆయన చూస్తానని విశ్వసించాడు. ఈరోజు నీ పరిస్థితి ఏదైనా నువ్వు విశ్వసించు. ఒకవేళ నీ పరిస్థితులన్నీ అణగారిపోయినా, నీ స్థితి మొత్తం దిగజారిపోయినా, నువ్వు అన్ని పరిస్థితుల్లో అనగా నువ్వు వెనకడుగు వేసినా, ఈరోజు నీ విజయాన్ని ముందుంచిన నజరేయుడైన యేసులో ఉన్న విశ్వాసాన్ని నీ జీవితంలోకి ఆస్వాదించు. అవును ప్రభువా, నీవు నా జీవితంలో నువ్వు సమస్తాన్ని చేయగలవు. ఎందుకంటే మన జీవితాల్లో ఎప్పుడైతే ఈ లోక సంబంధమైనటువంటి ఈ యొక్క కన్నీళ్లు దీపాలన్నీ ఆరిపోతేనే నీ పరలోకపు వెలుగనే దీపం కనబడుతుంది. ఎప్పుడైతే నీ జీవితంలో నువ్వు అరక వల్లే దున్నబడతావో, నువ్వు ఎప్పుడైతే అరక అయినటువంటి దేవుని యొక్క శ్రమ చేత దున్నపడతావో, నువ్వు పొలంలో అనగా సమృద్ధైన ఆత్మ పంటను చూడలేవు. శ్రమల ద్వారానే నీవు నేను దేవుని కొరకే దృఢంగా ఉండగలం. ఆత్మలో బలిష్ఠులైన వాళ్ళకు బోలుడైన గాయాలు మచ్చలుంటాయి. కానీ ఆ యొక్క మహిమా వస్త్రాలు కేవలము హతసాక్షి అయిన వారికి మాత్రమే అనుగ్రహించబడతాయి. దుఃఖపడేవారు తమ కన్నీళ్లు గుండా పరలోక ద్వారాన్ని మొదటిసారి చూస్తారట. దుఃఖపడే ప్రతి ఒక్కరూ కన్నీళ్ల ద్వారా ఆ పరలోక ద్వారాన్ని చూస్తారు. ఈరోజు నీవు నేను అనేక సార్లు నీవు కన్నీళ్లతో నింపబడి ఉన్నావా? అయితే పరలోక ద్వారాలు చూడడానికి ప్రభుని ఎదుట నిలిచి ఉన్నాడు.